Hi my dear friends, మీరందరూ కూడా కళ్ళు విప్పార్చుకొని చూసే వీడియో ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మరువము మొక్కను చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంత పొడవుగా ఎంత ఫ్రెష్గా పెద్ద పెద్ద ఆకులతో ఉందో. సో ఈ వీడియో చాలా రోజులుగా షేర్ చేద్దామని వీలైతే కుదరట్లేదు. ఇక్కడ చామంతి పూల మొక్కనైతే చూపించాను కదా ఆల్రెడీ. ఈ సైడ్ కూడా మరువము ఎంత బాగా స్ప్రెడ్ అయింది చూడండి. ఆల్రెడీ కోసినాను, మళ్ళీ గుబురుగా తయారైంది. ఇంకా మరో చోటు కూడా ఉంది. ఇక్కడ చిన్న చిన్న మొలకలైతే నాటి ఉంచాను. నా దగ్గర లేదని ఒక పెద్దామ ఇచ్చింది నాకు ఈ మరువము, ఇక్కడ ఉన్న మరువము. దాన్ని కూడా అలా నాటేసాను అనమాట. బతికింది, బాగా పెరిగింది. ఇప్పుడు మరువము ఏపుగా ఉన్న మరువాన్ని కట్ చేస్తున్నాను పూల మాల అల్లికలోకి. ఇప్పుడు కట్ చేసిన ఈ మొక్కల నుంచి కూడా మనము నాటుకోవచ్చు. మరువంతో పెద్ద చిక్కు ఏంటంటే ఎంత బాగా పెరుగుతుందో, ఎంత అందంగా ఉంటుందో, బతకడం చాలా కష్టం, కానీ చాలా తేలిక కూడా. ఎందుకు ఇలా అంటున్నానంటే బతికితే అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎవరి చేయన్నా తగిలిందంటే ఖచ్చితంగా ఇది పోతుంది అని నానుడైతే ఉంది కదా, మీకు తెలుసో తెలియదో, ఇది మాత్రం కరెక్టే. మన చే మన చేతి స్పర్శ మాత్రమే దీనికి సేఫ్గా ఉంటుంది. ఇంకెవరైనా వచ్చి తగిలినారంటే ఖచ్చితంగా ఈ మరువం చచ్చిపోతుంది. ఇప్పుడు పూల అల్లికలోకి ఈ మరువాన్ని అంతా తుంచేసి పుల్లలు మాత్రం అలా సపరేట్గా ఉంచుతున్నాను చూడండి. ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే మరువము రకరకాలుగా నాటుకోవచ్చు. బతికితే చక్కగా బతికి ఎంతో బాగా వస్తుంది, లేకపోతే పోతుంది. ఎంత తేలికో అంత కష్టం అన్నమాట. అందుకనే నేను ఈ విధంగా చెప్తున్నాను, ఈజీ మరియు కష్టం అని. ఇప్పుడు పూలు పెట్టుకున్న తర్వాత మరుసటి రోజు ఇది నీళ్ళల్లో వేసి ఉంచానన్నమాట. ఫ్రెష్గా ఉంది, దీన్ని నాటుతున్నాను. ఎలాగో చూడండి. ఆల్రెడీ ఆ పుల్లల్నే ఇంక ఇంతకు ముందు నాటి ఉంచాను. అవి వేర్లు పెట్టుకొని ఎంత చక్కగా వచ్చేసినాయి చూడండి. సో మీకు చూపిస్తామని తీస్తున్నాను అనమాట. ఇంత ఎండలో అయినా సరే మళ్ళా వస్తుందా రాదు, కానీ మీకు చూపిస్తే బెటర్ కదా అన్నట్టు చూపించాను. అదే ఇప్పుడు మనము సేకరించిన ఈ పుల్లల తాలూకు మరువపు కాడల్ని ఇలా మరలా భూమిలో నాటుతున్నాను. అన్నీ వస్తాయని కాదు, కానీ బిఫోరు మూడు నాటా అనమాట, రెండు వచ్చినాయి, ఒకటి పోయింది. ఇప్పుడు పూలమాలలో ఉన్నటువంటి ఈ మరువాన్ని అంతటినీ కూడా సపరేట్గా చేసేస్తున్నాను అనమాట, బంతులు బంతులుగా. దాన్ని టోటల్గా అలా నాటుతున్నాను. మీరు ఈ వీడియోలో చూడండి, అలా నాటేస్తున్నాను అనమాట.
ఆల్రెడీ నాటేసినాను, ఇంకా బాగా ఇది వస్తుంది. ఇంకా చలి ఉంది కదా, అందువల్ల వస్తుంది. మళ్ళీ సమ్మర్లో అయితే కష్టమే, అందుకని ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడు ఫిబ్రవరి జరుగుతుంది, అయినా సరే నాటుతున్నాను. చాలా చక్కగా వస్తుంది. దీని అప్డేట్ కూడా ఈ నెలలోనే మీకు చూపిస్తాను. అన్నీ రాకపోవచ్చు, చెప్పినాను కదా, అన్నీ రాకపోవచ్చు, వచ్చిన సగమన్నా కూడా మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కదా మరువము. ఇది బై the by ఎందుకంటే సపరేట్ తొట్లో నేనైతే నాటలేదు. ఇక్కడ అడీనియం ప్లాంట్ ఇది. ఈ అడీనియం ప్లాంట్ లోపలికి వెళ్ళిపోతుంది, ఈ మరువం అనేది పై పైన పెరుగుతుంది. అందువల్ల నేను ఇలా నాటుతున్నాను. వీటిని అన్నింటినీ కూడా చూపించిన విధంగా నాటేస్తున్నాను అనమాట. సో అక్కడ గుత్తులుగా వస్తుంది అనేసి. సో మీరు లే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, కామెంట్ రాయండి.